Welcome to Red T V. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఎలా ఉందంటే, బ్యాంకులో రుణాలు తీసుకుంటున్నారా, వడ్డీలు తీసుకుంటున్నారా, కట్టట్లేదా? సో బ్యాంక్ వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారంటే ఒక ఘటన హాట్ టాపిక్గా మారింది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ ప్రైవేట్ బ్యాంక్ ఉద్యోగులు ఒక స్త్రీని చాలా అంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారంటే అసలు బ్యాంక్ వాళ్ళు అలాంటి ఇబ్బందులు పెట్టకూడదని మాట్లాడుతూ ఉంటారు. సో ఒక మహిళని అంటే వర్మ అని రవీంద్ర వర్మ బ్యాంకులో నలభై వేల రూపాయల లోన్ తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో తను కొన్ని కొన్ని ఏళ్ళు అంటే కొన్ని నెలల నుంచి ఈఎంఐ కట్టట్లేదు అన్నట్టుగా బ్యాంక్ వాళ్ళు తన ఇంటికి పిలవడం జరిగింది. సో పిలిచిన తర్వాత బ్యాంక్కి వెళ్ళిన తన భార్యతో పాటు రవీంద్ర వర్మ వెళ్ళడం జరిగింది. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఊహించని షాక్ తిన్నాడు రవీంద్ర వర్మ. బ్యాంక్ వాళ్ళు తన భార్యను బంధించారు. ఇబ్బంది పెడుతూ నీ భార్యని పంపించాలంటే ఈఎంఐ కడితేనే పంపిస్తాం, అన్ని డబ్బులు చెల్లించాలన్నట్టుగా మాట్లాడారు. రవీంద్ర వేడుకున్నాడు, నా వల్ల కాదు ఇప్పుడు సెటిల్ చేయలేను, కొంచెం టైం ఇవ్వండి కడతానని చెప్పినా కూడా లేదు, కడితేనే భార్యను పంపిస్తాం లేకపోతే లేదంటూ భార్యను ఇబ్బంది పెడుతూ బందీగా చాలా రకాలుగా తను ఇబ్బంది పెట్టినట్టుగా మనకు చెప్తున్నారు. సో చాలా ఇబ్బంది పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. రవీంద్ర ఎంత వేడుకున్నా కూడా తన భార్యని బ్యాంకు నుంచి పంపించలేదు. నాలుగు గంటల పాటు భార్యని బందీగా ఉంచారు. రవీంద్రకు ఎటు అర్థం కాని పరిస్థితిలో వన్ వన్ టూకు కాల్ చేసి పోలీసు సిబ్బందికి తనకు జరిగిన అన్యాయం గురించి వివరించినప్పుడు పోలీసులు రావటం జరిగింది. పోలీసులు వచ్చి ఏం జరిగింది ఏంటి తెలుసుకున్న తర్వాత ఫస్ట్ తన భార్యను నాలుగు గంటల పాటు బ్యాంకులో బందీగా ఉన్న వ్యక్తిని, ఆ భార్యను తనను బయటకు తీసుకురావడం జరిగింది. పోలీసులకు హెచ్చరించడం జరిగింది. పోలీసులు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మీరు కడతారు, ఈఎంఐ కట్టించుకునే పద్ధతి ఇలా కాదు అన్నట్టుగా, మీరు ఈఎంఐ కట్టించుకునే పద్ధతి ఇలా కాదు. వాళ్ళు తీసుకున్న అమౌంట్ ఏంటంటే ఫార్టీ థౌసండ్ రూపీస్ జస్ట్. మరి కోట్లాని కోట్లు తీసుకున్న బడాబాబుల గురించి ఏ రోజు బ్యాంకు ఏ రోజు ఎలాంటి రకమైన వ్యవహారం ఎప్పుడు మనం చూడలేదు. మరి ఎందుకు నిరుపేదల మీద రైతుల మీద ఎందుకు బ్యాంకు వాళ్ళు ఎంత దురుసుగా ప్రవర్తిస్తారు? కోటాని కోట్లు తీసుకున్న బడాబాబుల గురించి అయితే ఏ రోజు మాట్లాడరు. విదేశాలకు వెళ్ళిపోయినా ఇక్కడ ఎక్కొట్టి విదేశాలకు వెళ్ళిపోయినా మాట్లాడరు, వెళ్ళిపోయినా మాట్లాడే లేదు. కానీ రైతులు భూమిని నమ్ముకొని అక్కడ ఉంటూ ఉన్న వాళ్ళని కానీ, ఇలాంటి చిన్న రైతుల్ని కానీ, ఇలాంటి నిరుద్యోగులను కానీ, ఇలాంటి ఎందుకు ఎంత ఇబ్బంది పెడుతున్నారు బ్యాంకు వాళ్ళు? సో మరి ఇది చాలా చర్చనీయాంశంగా మిలిసింది. ఎందుకంటే ఒక మహిళను బ్యాంక్లో ఉంచి తను చాలా అవమానంగా చేసినట్టుగా తను రవీంద్ర చెప్తున్నాడు. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే రవీంద్ర అప్పుడు కొత్తగా వచ్చిన హాట్ టాపిక్ ఏంటంటే, నేను కట్ పన్నెండు ఈఎంఐలు కట్టాను కానీ అక్కడ చూపించేది ఎనిమిది ఈఎంఐలు మటుకి బ్యాంక్ వాళ్ళు చూపిస్తున్నట్టుగా చెప్తున్నారు. సో మరి ఇది బ్యాంక్ వాళ్ళు ఎందుకు అంటే తెలిసి తెలియని వాళ్ళని మోసం చేయడానికే, అంటే బడాబాబులు వీళ్ళ మోసం చేస్తే రైతులను వీళ్ళు వీళ్ళు మోసం చేయడానికి రెడీగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. సో మరి చూద్దాం.